Pawan Kalyan గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే సోషల్ మీడియాకు సంబంధించి లేదా వైసీపీ నాయకులు, డైరెక్ట్ వైసీపీ నాయకులేలే, వాళ్ళకి సంబంధించి అన్ని రకాల సోషల్ మీడియా హ్యాండిల్స్ని మానిటరింగ్ చేస్తాము. ఎవడైనా సరే తప్పు చేస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. ఒకవేళ కాదకూడదు రోడ్ల మీదకి వస్తే వేరే లెవెల్లో ఉంటుందని చెప్పిండు. ఒకటి మర్చిపోయినట్టున్నారు చాలా. మీరు డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత సీఎం, గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు. ముందు ఒక వ్యక్తి యొక్క కాల్స్ని రికార్డ్ చేసే రైట్స్ ఎప్పుడు వస్తాయి, ఎలాంటి పరిస్థితుల్లో చేస్తారు అన్నది ఒకసారి ఆలోచించండి. మీకు సంబంధించి లీగల్ సర్వీస్ ఉంటుంది కదా, అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే నాకైతే అంత నాలెడ్జ్ లేదు. నాకు తెలిసి ఏదేని క్రిటికల్ ఇష్యూస్లో కానీ నంబర్ ఆఫ్ అలిగేషన్స్ ఉన్న వ్యక్తి, మోస్ట్ వాంటెడ్ వాళ్ళకి మాత్రం కాల్ రికార్డ్స్ని చేస్తారు నాకు తెలిసి. అది కూడా ట్రాయ్, ఎఫ్ఐఆర్ కూడా ఉండాలి, చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి. కానీ మీరు ఎట్లా చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు. కొత్త సంప్రదాయానికి మాత్రం దయచేసి తెరదించొద్దు. తెలియకపోతే వదిలేసేయండి. Thank you.